వీరు అంతే సమర్థుడు. ఓటమిని కూడా గెలుపుగా మార్చగలడు. గెలిచిన వాడి చేత ఓడిపోయాను అనిపించగలడు. తాను ఓడిపోయినా కానీ నేనే గెలిచాను అనగలడు. ఇవి వాక్చమత్కారం ద్వారా సాధ్యమవుతాయి. ఒకసారి కాళిదాసుని భవభూతి గురించి మీ అభిప్రాయం చెప్పని అడిగారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ సమకాలీకులు అనే ఒక మాట ఉంది. ఇద్దరూ మహాకవులు. ఆయన కిరాతార్జున ఆయన ఉత్తరరామచరిత్ర రాశాడు. ఈయనేమో సరే కుమార సంభవం, రఘువంశం, అభిజ్ఞాన శాకుంతలం బ్రహ్మాండంగా ఏడెనిమిది గ్రంథాలు సిద్ధంగా ఉన్నాయి. దృశ్య కావ్యాలు, శ్రవ్య కావ్యాలు. భవభూతిది ఉత్తరరామచరిత్ర, ఇంకా కొన్ని ఉన్నాయి, మాలతీ మాధవం ఇలా కొన్ని కొన్ని. ఇందులో ఆ సమకాలికుడు తనతో ఇంచుమించు సమానమని జనం అనుకుంటున్నవాడు, కాస్త ఇద్దరి మధ్య కొంచెం మనస్పర్ధలు కూడా ఉంటాయేమో అని అనుకుంటున్నారు జనం. ఒకే రంగంలో ఉన్న ఇద్దరిని అనుకుంటారు కదా సహజంగా. అవతల వారికి ఏదైనా ఓ పెద్ద బిరుదం వస్తే వెంటనే యువతల వాడు మూతి దగ్గర మైకెట్టి దీని మీద మీ స్పందన ఏమిటంటారు. వీడేమైనా కాస్త కూస్తే దాని మీద రాసేస్తారు, ఇంకా చూస్తూ ఉంటారు అలాగా. అందుకని భవభూతి గురించి మీ అభిప్రాయం ఏమిటండి అని అడిగితే ఆయన చూడండి ఎంత అందంగా చమత్కారంగా చెప్పాడో. భవభూతి ముందు నేను సరిపోనండి అన్నాడు ఆయన. అదేమిటండి? అవునండి, కానీ నేను అదృష్టవంతుడిని అన్నాడు. భవభూతి ముందు మీరు సరిపోరంటారు, నేను అదృష్టవంతుడిని అంటారు. అవునయ్యా చెబుతున్నా విను. అహోమే సౌభాగ్యం అహోమే సౌభాగ్యం మమ చ భవభూతేశ్చ ఫణితిం మమ చ భవభూతేశ్చ ఫణితిం తులామప్యారోప్య తులామప్యారోప్య ప్రతిఫలతి తస్యాం లఘిమని ప్రతిఫలతి తస్యాం లఘిమని తులామప్యారోప్య ప్రతిఫలతి తస్యాం లఘిమని గిరాం దేవి గిరాం దేవి సద్యశ్రుతికలిత కల్హార కళికా మధూళీ మాధుర్యం గిరాం దేవి సద్యశ్రుతికలిత కల్హార కళికా మధూళీ మాధుర్యం క్షిపతి పరిపూర్త్యై భగవతి. భవభూతి అదృష్టవంతుడయ్యా, అతని అదృష్టానికి నమస్కారం, కానీ నేను కూడా భాగ్యవంతుణ్ణే అన్నాడు. అహో మమ సమే సౌభాగ్యం, నా సౌభాగ్యాన్ని గురించి ఏం చెప్పమంటావు అనగానే నేను భవభూతి కంటే చాలా గొప్పవాడిని చెప్పినట్టుగా అయింది. కానీ ఏమంటున్నాడు? మమచ భవభూతేశ్చ ఫణితం, నా కవిత్వం గొప్పదా భవభూతి కవిత్వం గొప్పదా అనే చర్చ బ్రహ్మలోకంలో కూడా వచ్చిందయ్యా అన్నాడు. మీ దగ్గర రావడం ఏంటి, కవిలాగే ఉంటుంది భావన. బ్రహ్మలోకంలో కూడా పత్రికల వారంతా సమావేశమై పెద్ద చర్చ పెట్టారు, కాళిదాసు కవిత్వం గొప్పదా భవభూతి కవిత్వం గొప్పదా అని. అక్కడ మరి బ్రహ్మలోకంలో ఎవరుంటారు? సరస్వతిది. మరి ఆవిడ తేల్చాలి, ఇంకెవరు తేలుస్తారు?
కవిత్వం గురించి బ్రహ్మదేవుడు కూడా తెలుసునో తెలియదో మనకు తెలియదు. సరస్వతీదేవి అయితే మూలం, మా అమ్మవారు ఆవిడే. అందుకని ఆవిడ నేను తేలుస్తానని ఏం పెద్ద విషయమా అని చెప్పి ఓ త్రాసు పట్టుకుంది. మరి తక్కెళ్ళో తోస్తారు కదా. తులామప్యారోప్య, ఆ త్రాసులో ఒకవైపు కాళిదాసు కవిత్వం పెట్టింది, అంటే కాళిదాసు పుస్తకం అనుకుందాం పోని, ఇంకోవైపు ఉత్తరరామ చరిత్ర పెట్టింది, ఇంకో ఒకవైపున అభిజ్ఞాన శాకుంతలం పెట్టింది. ఇంకా మనకి లెక్క కోసం చేస్తే తస్యాం ప్రతిఫలతి లఘిమని, భవభూతి కవిత్వం తేలిపోయింది సిబ్బి. కాళిదాసు కవిత్వం బాగుంది, ఎక్కువ బరువుగా ఉంది, ఇలా కిందకు వచ్చేసింది, కిందకు ఉంది, భవభూతి తేలిపోయింది. తస్యాం లఘిమని తేలికైపోయింది. తేలిపోతే అమ్మవారికి కొంచెం జాలేసింది. అప్పుడు గిరాం దేవి పలుకొల తల్లి వెంటనే ఏం చేసిందట, భవభూతి అంటే అయ్యో అయ్యో బిడ్డ, ఇద్దరు నా బిడ్డలే, కాళిదాసు బోడు ఖ్యాతి ఉంది, అందరూ ప్రేమిస్తున్నారు ఇప్పటికే, భవభూతికి కొంచెం అనుమానం, ఎందుకంటే రాసింది ఒకటో రెండో పుస్తకాలు, కాళిదాసు అంత ఖ్యాతి లేదు ఏమనుకుంటాడో అని చెప్పి కొంచెం అనిపించి, ఎంతైనా తల్లికి కొంచెం బలహీనంగా ఉండే బిడ్డ మీద కొంచెం ప్రేమ ఉంటుంది, కాస్త బలహీనంగా ఉన్నా నీరసంగా ఉన్నా వాడు కొంచెం రెండు మెతుకులు ఎక్కువ పెట్టినా వాడు బక్క సన్యాసి ఉంటుంది. అందుకని కొంచెం ప్రేమ ఎక్కువయ్యేవాడికి గిరాం దేవి సద్యశ్రుతికలిత కల్హార కణికా మధూళి మాధుర్యం క్షిపతి. అప్పుడు ఎలాగో అలా భవభూతి కవిత్వం కాస్త కాళిదాసుతో సమానంగా ఉండేలా చెయ్యాలి, లేదా పాపం చిన్నవాడు ఇబ్బంది పడతాడు అని తన చెవిలో ఉండేటువంటి ఎర్ర కలువ పువ్వులో ఉన్న మకరందపు మకరందపు బిందువుల్లో ఒక్క తేనె బిందువును తీసుకుని ఆ తేనె బిందువు అందులో వేసింది. కాస్త మరి బంగారం తూచేటప్పుడు చూడండి, ఇటువైపు అటువైపు ఏవో పెట్టి తూచినప్పుడు కొంచెం ఇలా తేడా వచ్చిందంటే ఓ చిన్న రవ్వ ఏదో ఇలా వేస్తారు, అప్పుడు సరిపోయిందని అంటారు. అందుకని ఒక్క మధుబిందువు తన చెవిలో ఉండేటువంటి ఎర్ర కలువ పువ్వులో ఉండేటువంటి మధుబిందువు తేనె బిందువు ఒక్కటి తీసి ఒక్క బిందువు ఇందులో వేసింది. అది వేస్తే అత్ర బిందువు విశిష్యతే అని ఇంకో మాట చెబుతారు వీళ్ళిద్దరి గురించి, ఆ బిందువే ఆయనలో విశేషమని. ఆ బిందువు వేయడం వల్ల ఏమైంది, వెంటనే ఆ భవభూతి ఉన్న పళ్ళెం కిందికి వచ్చి కాళిదాసు పళ్ళెం కొంచెం పైకి తేలింది. ఆ రకంగా భవభూతిని అమ్మవారిని నెగ్గించింది, అమ్మవారి కృపకి పాత్రుడయ్యాడు, అంతకంటే గొప్పవాడెవడు అన్నాడు. ఇందులో ఇంతకీ ఈయన ఏం చేసినట్టు భవభూతిని లోపాయికారిగా కాస్త ఆలోచిస్తే, అమ్మవారు పనిగట్టుకుని వచ్చి తన చెవిలో ఉండే కలువ పువ్వులో ఉండే మకరంద బిందువు వేస్తే తప్ప భవభూతి కవిత్వం నా కవిత్వంతో తోగలేదు, లేకపోతే నాదే గొప్ప, నాది సహజంగానే మధురమైన కవిత్వం. భవభూతి కవిత్వంలో అమ్మవారు జోక్యం చేసుకునే మాధుర్యాన్ని నింపడం వల్ల అది మధుర కవిత్వం అయింది, లేకపోతే కుదరదని చెప్పాడా లేదా? ఇదే తిమ్మిని బమ్మిని చేసేయడం అండి. ఇది కాళిదాసు కవితా చాతుర్యం. ఇటువంటి చమత్కారమైన శ్లోకాలు ఎన్ని ఉన్నాయండి. ఇవి చదివితే జీవితంలో ఎలా వ్యవహరించాలో తెలుస్తుంది. ఇక్కడ మనం కూడా ఈవేళ సాహిత్యం, ఏదో పాండిత్యం, వ్యాకరణం, లేకపోతే ఇంకొక శాస్త్రాలు, ఇంకొక క్రీడారంగం, సినిమా రంగం, నాటక రంగం, రా రాజకీయం, ఆధ్యాత్మికం అన్నింటిలోనూ పోటీలు ఉన్నాయి ఈవేళ. ఈ పోటీ లేని రంగమే ఉంది అసలు. ఎల్కేజీ కుర్రాడు కూడా పోటీయేగా.
మన రంగంలో ఉన్న సాటి వాళ్ళ గురించి మనం గౌరవంగా ఎలా మాట్లాడచ్చు, అందులో మళ్ళీ మనం మన గౌరవం దెబ్బతినకుండా ఎలా చూసుకోవచ్చు, వాళ్ళ గౌరవం నిలబెడుతూ మన గౌరవం కూడా ఎలా నిలబెట్టుకోవచ్చు. ఆయన అమ్మవారి కృపకు పాత్రుడయ్యాడండి. అమ్మవారు మధుబిందు వేసింది, ఎంత అదృష్టవంతుడు అనగానే జనమంతా సరస్వతీదేవి మాధుర్యం అలా నింపిందిట ఆయన మీద అని ఆయన గౌరవిస్తారు. అని కాస్త లౌక్యం తెలిసిన వాళ్ళు ఏం ఆలోచిస్తారు తెలుగుదంటే, గొప్పగా చెప్పాడు, ఆవిడ మధుబిందు వేస్తే కానీ ఆయనకి లెక్కలేదు, అవి వేయకుండానే ఈయన సహజంగా గొప్పవాడు అనమాట అని తెలుసుకునే విధంగా తెలుసుకుంటారు. ఇది ఇది లౌక్యం అంటే. పైగా సరస్వతీదేవికి ఏమిటి అంత ప్రేమ భవభూతి మీద అంటే, భవభూతి రచనలో గొప్పతనం కరుణయేవ ఏకో రసః అనే మాట భవభూతి వల్ల వచ్చింది. ఉత్తరరామ చరిత్ర అంటే సీతాదేవి గర్భిణి అయ్యాక వనవాసం, లవకుశులు పుట్టడం, అదంతా కరుణ కాకపోతే ఏముందండి. అమ్మవారు తొమ్మిది నెలలు ఎనిమిది ఏడెనిమిది నెలల గర్భిణిని వనవాసంలో వదిలేయడానికి మనం తట్టుకోగలం అసలు? అది సీతాదేవి పడుతున్న కష్టాలు చూస్తే లవకుశ సినిమా చూసి మూడున్నర గంటలు శుభ్రంగా మూడు రుమాలు తడిపేసిన జనతనాళ్ళు. ఈ నిమిషానికి ఏమి జరుగును అంటే ఈ నిమిషానికి మన రుమాలు మారిపోయింది ఇక్కడ. అంత అంత బాధేగా. లక్ష్మణుడు కూడా ఏమీ చెప్పలేని స్థితి, నిండు గర్భిణిని అరణ్యంలో వదిలేసి వెళ్ళిపోవడం, ఏ ఏమవుతుందో తెలియదు. అక్కడి నుంచి లవకుశులు తండ్రికి యుద్ధం, మనకేమో జాలి, ఇదేమిటి వీడు తండ్రి కొడుకుని తెలియదా ఏమిటనుకుంటున్నాం. మరి ఇది కరుణ. ఈ కరుణ రసాన్ని కవిత్వంలో నింపడం చాలా అవసరం. ఎందుకంటే కవి అసలు కావ్యం అనేది కవిత్వ ప్రయోజనమే లోకమంతా కరుణామయంగా చేయడం కోసం. కవిత్వ ప్రయోజనం ప్రధాన ప్రయోజనం కూడా రసభరితం చేయడం. ఆ రసంలో కూడా కరుణరసం గొప్పది. ఎందుకంటే కరుణామయమైన మనుషులు ఉంటే ప్రపంచం బాగుంటుంది. మనకి ఎదుటివాడి మీద జాలి కలిగించడానికి కాకపోతే ఇన్ని కళలు, ఇంత సాహిత్యం, సంగీతం దేనికండి ఇవన్నీ? సాటి మనుషుల గురించి ఆలోచించు, కష్టాల్లో ఉన్నవాడిని గురించి ఆలోచించు. మహాకవి శ్రీశ్రీ ఏమన్నాడు? కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడు కవి అన్నాడు. కష్టజీవి అని ఒక మాట రాస్తే ఇటువైపు కా అటువైపు వి, అదే కవి. కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడు కవి అన్నాడు. కష్టపడేటువంటి ప్రాణుల గురించి మనం ఆలోచించకపోతే దోచుకునే వాళ్ళ గురించి ఆలోచిస్తాం. అందుకని కరుణ ప్రధానము. ఆ భవభూతి కనుక ఇప్పుడు ఆ తూకంలో ఆయన నెగ్గకపోతే, కాళిదాసి నెగ్గితే శృంగారం ప్రధానం, వీరరసం ప్రధానం అనే మాటలు వచ్చేస్తాయి. అప్పుడు లోకం చెడిపోతుంది. అందుకని కరుణ ప్రధానమనే మాట రావాలంటే భవభూతి నెగ్గాలి. అందుకని ఏదో ఒకటి చేసైనా ఆయన నెగ్గించాలని అమ్మవారు ఆ మధుబిందువుని తీసి ఆ తాసులో సిబ్బిలో వేసింది. అందువల్ల ఆయన నెగ్గాడయ్యా. మొత్తం మీద ఆయన అమ్మవారి కృపకు పాత్రుడయ్యాడు. అంతటి పరిస్థితి అమ్మవారికి రావడానికి నేను కదా కారణం అన్నాడు ఆయన. అలా చెప్పినా చెప్పకనే చెప్పాడు. ఇది బహు చమత్కారం.